ఆట్ మన మేడ్చల్ పోలీసులు మొత్తానికి దొంగలను పట్టుకుర్రు కదా. షామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధి తూముకుంటలున్న కృష్ణా జ్యువెలరీ షాప్లా దొంగలు పడ్డారు కదా మొన్న. ఇక అటు ఇటు చేసి మొత్తం మీద ఆ బద్మాషగాళ్ళని పట్టుకురు మన పోలీసులు. మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి సార్ చెప్పింది ఏంటంటే, ఈ జీడిత్తుగాళ్ళంతా ఇక్కడోళ్ళు కాదట, మొత్తం రాజస్థానోలేనట. ఎసోంటి కాయ కష్టం చేయకుండా ఒక్కపారే కోటీశ్వర్లు అయిపోయి కోట్లు వేసుకొని తిరగాలని గిసోంటి లత్కోర్ పనులకు ఎగబడ్డారట. ఇప్పుడైతే ఇద్దరిని పట్టుకొని పదకొండు తులాల బంగారము, ఓ పల్సర్ బండి, రెండు ఫోన్లు గుంజుకుర్రు. ఇక తీసుకపోయి స్టేషన్లో మైలపోలు తీసుడు ఒక్కటే ఆలస్యం ఉంది. అప్పుడు కడమ బట్టే వాజగాలు కూడా బయట పడతారు కదా. అందుకే ఊకే మొత్తుకుంటూనే ఉంటా, జర పైలముండురి, గిసొంటి మన దాకా రాకముందే జర చుట్టుపొడత చూసి ఎప్పటికప్పుడు పైలంగా ఉండాలి అని. ఇంటరా ఇనరు. అందుకే జర చూసి మన పక్కకుండే మనకి తూట్లు పడదామని చూస్తుంటారు. ఏడికి పోయినా జర పైలంగా వర్రి ఏమంటున్నా. సరే, ఇసొంటి ముచ్చట్లు ఇంకా మస్తుగా చెప్తా కానీ అప్పటిదాకానైతే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైకులు కొట్టి షేర్లు చేయుర్రి. చేట్ల పనే కదా, ఎందుకు అట్లా చేస్తురు?
షామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణా జ్యువెలరీస్ నగల దుకాణంలో షట్టర్ లిఫ్ట్ చేసి దొంగతనం చేసినటువంటి కేసులో ఇక్కడ షామీర్పేట పోలీసులు మరియు C C S Medchal, C C S Balanagar, D I Pet Basheerabad, D I Alwal అందరూ టీమ్గా ఏర్పడి ఆ రోజు నుంచి కూడా దాన్ని ప్రాపర్గా వర్కౌట్ చేసి ఫోకస్డ్గా సుమారుగా మూడు వందల కెమెరాలు సెర్చ్ చేసి వాళ్ళని ఈ కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం నలుగురు రాజస్థాన్కు సంబంధించినటువంటి నలుగురు నేరస్తులు ఇందులో పాల్గొన్నారు. వాళ్ళ యొక్క వివరాలు చూస్తే మనకి అంటే మొత్తం నలుగురులో ఈరోజు మనం ఇద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది నిన్న సాయంత్రం. ఇంకొక ఇద్దరు పరారులో ఉన్నారు. వీళ్ళు మొత్తం కూడా రాజస్థాన్కి సంబంధించిన వ్యక్తులు. ఇక్కడ కొద్ది రోజులుగా రెండు మూడు నెలల నుంచి వాళ్ళు డ్రైవర్గా పనిచేసుకుంటూ ఈ ప్రాంతంలో రెక్కీ చేసుకుంటూ దొంగతనాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఒక పథకం ప్రకారం రావడం జరిగింది. ఇందులో మనకి A one Hanumanth Singh, son of Naina Singh, Rajasthan state. A two Shankar Singh, son of Narayan Singh, ఇతను కూడా నా రాజస్థాన్ స్టేట్. వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మన దగ్గర ఉన్న వాళ్ళు A three Shankar Singh, son of Hazari Singh, twenty five years.
Rajasthan state. A four Jalam Singh son of Kumpu Singh, twenty years, Rajasthan state. ఇందులో ఏ టూ ఏ త్రీ ముందు నుంచే వాళ్ళు పరిచయం ఉండటం, టూ మంత్స్ నుంచి ఇక్కడ కొంపల్లి ఏరియాలో డ్రైవర్ పని చేసుకుంటూ ఉన్నారు. ఇంకా లావిష్గా బతకాలనే ఉద్దేశంతో వాళ్ళ ఖర్చులను ఇంకా పెంచుకోవడానికి, వాటి అవసరాలు తీర్చుకోవడం కోసం వాళ్ళకు వస్తున్నటువంటి జీతం సరిపోవట్లేదు అని ఎక్కడన్నా ఈ నగల దుకాణం వాళ్ళు సెర్చ్ చేసుకోవడం, ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఈ A two A three plan చేసుకొని మళ్ళీ ఏ వన్ని ఏ ఫోర్ని కలుపుకొని వీళ్ళు అల్వాల్లో ఉన్నటువంటి సూర్యనగర్ కాలనీలో ఒకటి షెల్టర్ తీసుకొని అక్కడ ఉంటూ ఈ దొంగతనం చేయటానికి ఒక రెండు రోజుల ముందే గజ్వేల్ ఏరియాలో ఒక బైక్ దొంగతనం చేసుకొని వీళ్ళు ఆ సూర్యనగర్ కాలనీలో ఉండి ప్లాన్ చేసుకొని ఇక్కడ శామీర్పేట లిమిట్స్లో ఉన్నటువంటి హైవే పక్కన కృష్ణా జ్యువెలరీస్లో ఆరు ఏడు ఆ నైట్లో దొంగతనం చేయడం జరిగింది. నెక్స్ట్ డే మార్నింగ్ అక్కడ వాళ్ళ షాప్ వాళ్ళు చూసుకొని ఇమీడియట్గా ఇక్కడ కంప్లైంట్ చేయడము, మన వాళ్ళు ఆ రోజు నేను లీవ్లో ఉన్నప్పుడు కూడా బాలానగర్ డీసీపీ గారు, మా అక్కడ A C P Pet Basheerabad Ramulu, C I, D Is, crime teams అందరు కూడా విజిట్ చేయడం జరిగింది. తర్వాత నేను కూడా నెక్స్ట్ డే విజిట్ చేయడము, అందరికీ గైడ్ చేయడం జరిగింది. ఛాలెంజ్ తీసుకొని డే టు డే మానిటర్ చేయడము, మమ్మల్ని అందరినీ గైడ్ చేయడము, దానివల్ల ఈ కేసు డిటెక్ట్ అయింది. ముఖ్యంగా ఇక్కడ మాకు నర్సింహులని డీసీపీ క్రైమ్స్ సైబరాబాద్ మొత్తానికి కూడా క్రైమ్స్ డీసీపీ గారు మన పక్కన ఉన్నారు. ఎంటైర్ సైబరాబాద్లో ఏ దొంగతనం జరిగినా కూడా వీరి ఆధ్వర్యంలో మానిటర్ చేయడం జరుగుతుంది. అంటే ఆ నేరాన్ని బట్టి ఎవరు చేసినారు, ఏ స్టేట్ గ్యాంగ్ అని కూడా వాళ్ళు చెప్పగలటువంటి వాళ్ళకి సైంటిఫిక్ కానీ హ్యూమన్ ఇంటెలిజెన్స్ కానీ ఉంటుంది. దానిలో వాళ్ళ టీమ్స్ అన్నిటి కూడా ఇందులో దించడము, మా డిఐ పేట్ బషీరాబాదు, డిఐ అల్వాల్ని కూడా వాళ్ళు ఆధ్వర్యంలో గైడ్ చేయడము జరిగింది. అంటే గతంలో కూడా చెప్పాము మనకి శామీర్పేట ఇదే పోలీస్ స్టేషన్లో రత్నాలయం టెంపుల్ అయినప్పుడు కూడా ఎక్కడ దొంగతనం జరిగినా కూడా వాళ్ళు తప్పించుకోలేరు. సైబరాబాద్ కమిషనరేట్లో అంత యాక్టివ్గా ఎస్ఓటి కానీ క్రైమ్స్ కానీ లోకల్ పోలీసు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. కాబట్టి ఒక రోజు రెండు రోజులు లేట్ కావచ్చు కానీ వాళ్ళు దొరకటం అనేది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా నేరస్తులు ఇక్కడ దొంగతనం చేస్తే మాత్రం తప్పకుండా వాళ్ళు కటకటాల పాలు కావాల్సిందే. దానికి సంబంధించి ప్రజలు కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు. ముఖ్యంగా మేము కూడా చాలా సందర్భాల్లో చెప్తున్నాం ఈ సీసీ కెమెరాల యొక్క ఇంపార్టెన్స్ గురించి. లాస్ట్ టైం కూడా చెప్పడం జరిగింది. ఈసారి కూడా కేవలం మనకి ఎక్కువ సీసీ కెమెరాలే మనకి ఇందులో సపోర్ట్ చేయడం జరిగింది. అంటే ఈ కేసు డిటెక్షన్లో మనకి ఎక్కువ దాని మీద ఆధారపడడం. దాదాపు ఇక్కడి నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు కిలోమీటర్లు వాళ్ళు అన్ని గల్లీలు గల్లీలు తిరుగుకుంటూ పోయినా కూడా One by one ruled out చేసుకుంటూ అప్ టు అల్వాలో ఉన్నటువంటి సూర్యనగర్ కాలనీ వరకు కూడా దాన్ని చేంజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలకు కూడా మేము అప్పీల్ చేస్తున్నాం మీ ద్వారా ఇంకా కూడా సీసీ కెమెరాలు ఎక్కువ పెట్టుకునే విధంగా నేను సైతం కానీ కమ్యూనిటీ కెమెరాస్ కానీ పెట్టుకోవాలి. తర్వాత అవి పనిచేస్తున్నా లేదనేది కూడా చూసుకోవాలి. వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత ఈ మెయింటెనెన్స్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి ఆ వాటిని కూడా మనం రెక్టిఫై చేసుకోవాలి. ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. పోలీసులు మీకు అన్ని వేళ అందుబాటులో ఉంటారు. డయల్ హండ్రెడ్ ఉంటుంది. మీకు విత్ ఇన్ టెన్ మినిట్స్లో ఏ ఆపద వచ్చినా కూడా రెస్పాండ్ కావడానికి సైబరాబాద్ పోలీసు ఎల్లవేళ ముందుంటుందని చెప్తే.